తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం వివి మెరకలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి చెల్లుబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకులకు సన్మానం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీ మాజీ డిప్యూటీ స్పీకర్ ఏవి సూర్యనారాయణరాజు సుమారు రాజోలు నియోజకవర్గంకు చెందిన మూడు వందల మందికి సాలువా పూలదండలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన అన్న ఎన్టీఆర్ గారికి ప్రత్యేకించి అభినందించాలని, అలాగే పేద ప్రజలకు ఆసరాగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పార్టీని నడిపిస్తున్నారని, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ సారథ్యంలో రాబోయే కాలంలో పార్టీ ఇండియాలో కీలకమవుతోందని శ్రీనివాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. నిరంతరం పార్టీ కోసం కష్టపడతామని, తెలుగుదేశం పార్టీలో కష్టపడే కార్యకర్త తప్ప అధికారాన్ని అనుభవించడం రాదని అన్న ఎన్టీఆర్ స్థాపించినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలు ఇప్పుడు కూడా యువకులు ఇప్పుడు కూడా యువకులు భాగస్వామ్యం అవుతున్నారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పు మోహనా.
తర్వాత రావి సఖినేటిపల్లి, తర్వాత కాండ్రేకుల సత్యనారాయణ గారు మాజీ ఏఎంసీ చైర్మన్, వారికి ఆస్తిలో సగం భాగము ఇచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు చైతన్యమయ్యారు కాబట్టి తండ్రులందరూ కూడా ముందుగానే ఇవ్వాల్సిన ఆస్తిని సగభాగం సమానంగా పురుషుడికి స్త్రీకి అంటే పిల్లవాడికి పిల్లవాడికి పంచే విధంగా ఆనాడు మైనటువంటి నాయకులను కొడితే మొట్టమొదటి వచ్చే పేరే అల్లూరి వెంకట సూర్యనారాయణరాజు గారు, ఏవిఎస్ గారు. ఈ రోజు మనము వాటర్ విషయంలో మంచినీళ్ళు తాగుతున్నామంటే ఆయన యొక్క ఘనతే. గుడిమిల్లంకలో వాటర్.
ఏమండి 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 సైడ్ కొన్నాడు, కొద్దిగా వెనక్కున్నాడు, మీరు అడ్డు వచ్చేస్తున్నారు అన్న, అలా పట్టుకోండి సార్. సార్ నెక్స్ట్ దండ వేయించండి.
అన్న కొంచెం శ్రీని గారు కొంచెం ఎదురుకు రండి సార్. అన్న కొంచెం కొంచెం.
మనల్ని ప్రపంచానికి తెలుగువాడు అనేవాడు ఒకడు భారతదేశంలో ఉన్నాడని పరిచయం చేసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే కర్ణాటకలో ఒక ప్రముఖ నటుడు ధీరేంద్ర గోపాల్, ఆయన ఒక మాట చెప్పాడు, మీరందరూ జనతా దళం ఆ దళ్ళు ఈ దళ్ళని పేర్లు పెట్టుకుంటున్నారా, తెలుగులో వాళ్ళంతా ముద్దుగా పిలుచుకునే ఎన్టీఓడు అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన తెలుగుదేశం అనే ఒక పార్టీని పెట్టుకున్నాడు ఆంధ్రప్రదేశ్లో. అటువంటి గట్స్ ఉన్నటువంటి ఒక నాయకుడు ఈ యొక్క పార్టీని నిర్మిస్తే దాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచానికి మన యొక్క విజన్ని సాటి చెప్పినటువంటి ఒక విజనరీ నాయకుడు ఉన్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఈ పార్టీ నలభై మూడు సంవత్సరాలు దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా లాస్ట్కి ఆయన ఫ్యామిలీ పర్సనల్ విషయాల్లో కూడా కామెంట్ చేసినటువంటి విషయంలో కూడా ఆయన ఎక్కడా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం, ప్రజలు, సమాజం ఇవే ముఖ్యమని చెప్పి ఈ పార్టీ యొక్క పునాదులు అయితే ఏవైతే ఉన్నాయో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు చూపించినటువంటి ఆ దారిలో ఆయన ఈ రోజు వరకు నడుస్తున్నారు. అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తులో చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఆ చదువు సంబంధించినటువంటి విద్యాశాఖను ఆయన తీసుకుని అలాగే ఇండస్ట్రీలకు సంబంధించినటువంటి ప్రతి విషయంలోనూ కూడా ఆయన ముందుకు తీసుకెళ్ళినటువంటి విషయం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పార్టీకి పునాదులు ఏమైనా ఉంటే అది కార్యకర్తలే. ప్రతి కార్యకర్తని కూడా దేవుడే ఈ పార్టీకి. ఎందుకంటే నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మీరు అందరూ చూస్తూ ఉంటారు, ఎటు గాలేస్తే అటు వెళ్ళిపోయే నాయకులు. కాబట్టి కార్యకర్తలు దేవుళ్ళు, మీ అందరినీ కూడా ఈ పార్టీ ఎప్పుడూ కూడా మర్చిపోదు. ఆ విషయంలో లోకేష్ బాబు గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటారు. ఈ నలభై మూడు సంవత్సరాల్లో పార్టీని నడిపించినటువంటి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము ఈ కార్యక్రమం ద్వారా సన్మానించుకోవడం మా అందరి భాగ్యంగా భావిస్తున్నాం, మా అదృష్టంగా భావిస్తున్నాం. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై చంద్రన్న, జై లోకేష్ బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు. అటువంటి ఈ కార్యక్రమాన్ని మా మండల శాఖ అలాగే మా గ్రామ శాఖ రాజోల్ నియోజకవర్గంలోని పెద్దలకు సన్మానం చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించింది ఈరోజు మా తెలుగుదేశం పార్టీ.
ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది. నలభై మూడు సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు ఈ యొక్క అధికారంలో ఉండటం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ విడి విభజిత రాష్ట్రంలో కానీ ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రెండు రాష్ట్రాల్లో మాకు అభివృద్ధికి కీలకమైనటువంటి పార్టీగా ఈరోజు మా పార్టీకి పేరుంది. అటువంటి పార్టీకి మేము కార్యకర్తలుగా ఉండటం మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి. ఒకనాడు మద్రాసీలుగా పిలువబడినటువంటి మనమందరం కూడా ఈరోజు తెలుగువారమని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణం ఈ తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించడం అని చెప్పి మాకు చెప్పుకోవడానికి ఒక ఆనర్గా భావిస్తున్నాం. అటువంటి పార్టీని ఒడిదుడుకుల్లోంచి తొంభై నాలుగు నుంచి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు దిగ్విజయంగా నడిపించుకొస్తున్నారు. రాష్ట్రాభివృద్ధిలో కూడా ఆయన కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. తెలుగు ప్రజలంటే ఒక విజన్ అనేదాన్ని ఆయన నిరూపించడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు అత్యంత కీలకమైనటువంటి సమాజానికి విద్య, అటువంటి విద్యాశాఖను తీసుకుని అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ రాష్ట్రం సాధించాలని చెప్పి, రాష్ట్ర పిల్లల యొక్క భవితవ్యం బాగుండాలని చెప్పి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ పార్టీకి ముఖ్యమైనటువంటి మాకున్నటువంటి సోర్స్ ఏంటంటే కార్యకర్త. నాయకులు ఉంటారు, పోతారు. నాయకులను ఎంతోమందిని చూస్తాం. ఈరోజు దేశంలోనే అత్యధికమైనటువంటి నాయకులను తయారు చేసినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు, కానీ ఆ పార్టీకి కార్యకర్త అనేది ప్రాణం, వెన్నుదన్నుగా నిలుస్తూ ఎటువంటి పరిస్థితులైనా సరే పార్టీ కష్ట సమయంలో ఉన్నప్పుడు కూడా వారు ఈ పార్టీని అంటిపెట్టుకుని పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు కూడా నిలబడి పార్టీని ముందు నడిపిస్తున్నటువంటి కార్యకర్తలు, అటువంటి మహానుభావులకి మేమందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్యకర్తలే ఈ పార్టీకి దేవుళ్ళు. నమస్కారం.